ఈరోజు పద్మల్ పూరి కాకో ఆలయం వాయవల్ ఆంతట్ उंदोका। जंगो लिंगोना, जंगो लिंगोना, पेरसा पेंदा, पेरसा पेंदा, पद्मल पूरी काकोना, पद्मल पूरी काकोना सेवा सेवा इंदोका। पद्मल पूरी काकोना, पद्मल पूरी काकोना। जय सेवा, जय गोंडवाना। ఈరోజు గోండ్వానలో అత్యంత పవిత్రమైనటువంటి దేవస్థానం. ఈ భూమి ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే పుట్టినటువంటి దేవత ఎవరంటే పద్మల్ పూరి కాకో. గోండ్వాన అంటే ముఖ్యంగా గోండ్వాన అంటే యురేషియా, గోండ్వానా రెండు భూమి ఒకటే ఆకారంలో ఉన్న తర్వాత రెండు భాగాలుగా విభజన జరిగింది. ఒకటి ఏంటంటే యురేషియా, ఇంకో భూభాగం ఏమో గోండ్వానా. గోండ్వానా అనేది Africa, South Africa, Australia, Antarctica, Asia ఐదు ఖండాలతో కూడినటువంటి భూభాగాన్ని ఏమంటారంటే గోండ్వానా అంటారు. యురేషియా, యురేషియా అంటే రష్యా, ఇంగ్లాండ్ తదితర దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ భూభాగాన్ని ఏమంటారంటే యురేషియా అంటారు. యురేషియా నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ గోండ్వానా భూభాగాన్ని ముందు మా దేవత దేవస్థానాలను ఆక్రమించారు, తర్వాత మా రాజ్యాలను ఆక్రమించారు. ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో ఇప్పటికీ కళ్ళకట్టుగా కనిపిస్తున్నాయి. అలాంటిది కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు ఇక్కడ నిర్మల్ కోట ఉంది. అక్కడ గోల్కొండ, గోండుల కోట, చార్మినార్, ఇటు హన్మకొండ, వరంగల్ కాకతీయ రాజులు, ఇటు చంద్రాపూర్, సిర్పూర్తి, ఛత్తీస్గఢ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి రాష్ట్రంలో గోండులకు సంబంధించినటువంటి రాజ్య పరిపాలనలు కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించారు. అప్పుడు ఏం జరిగిందంటే గోండి ధర్మం ఉన్నప్పుడు, గోండి భాష ఉండే, గోండి భాష ఉన్నప్పుడు, గోండి ధర్మం ఉన్నప్పుడు అన్ని మతాలను ఆదరించారు. ఎప్పుడైతే రెండు వేల సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ గోండి ధర్మాన్ని తీసేసారు, గోండి భాషను కూడా తీసేసారు. మరి రాజ్యాంగంలో గోండి భాషని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలి. ఎందుకు చేర్చాలి? సింధు హరప్ప నాగరికత ఏదైతే ఉందో ఆ నాగరికత చిత్రలిపిలో ఏమున్నది? గుసాడి, ఇప్పుడు నృత్యం చేస్తున్నారు కదా గుస్సాడి. గుస్సాడి అంటే ఎవరు? గురువు. పశుపతి అనేది ఒక తవ్వకాల్లో బయటపడ్డది. అది ఎవరిది? గోండులది. గుస్సాడి చిత్రలిపి అది. మరి దానికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తలేరు? సింధు హరప్ప నాగరికత ఏదైతే ఉందో ఆ భాష గోండి భాష. ఇప్పటికీ మీరు తమిళనాడు ఇన్ని కోట్లు ఇస్తాం, అన్ని కోట్లు ఇస్తామని ప్రకటన చేస్తున్నారు. కానీ గోండి భాష అనేసరికి దానికి ప్రాధాన్యత ఇస్తలేరు, అభివృద్ధి చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు అంటే కొన్ని వేల సంవత్సరాలు ఈ భూభాగాన్ని పరిపాలించినటువంటి గోండులు రేపు కనుక వస్తే మా మనుగడ ఉండదని ఈ గోండి భాషని, గోండి ధర్మాన్ని, గోండ్వాన రాజ్యాన్ని అభివృద్ధి చేస్తారు. ఎందుకు చేస్తలేరంటే మొన్న అయోధ్యలో పెద్ద రామాలయం కట్టారు. ఎవరు? బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇటు కేసీఆర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఇది ఏదో గుట్ట, యాదగిరి గుట్ట, అక్కడ పెద్ద మందిరం కట్టారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వనరు ఈ గోదావరి ఇక్కడి నుంచే అంటే నీళ్లు పోతున్నాయి, వనరులు ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ అక్కడ అంటే ఏదో సామెత ఉంది కదా, అట్లా ఉంది. అంటే మా దేవతలు ఏవైతే ఉన్నాయో అటు జంగుబాయి కావచ్చు, అటు సమ్మక్క సారక్క కావచ్చు, పద్మల్ పూరి కావచ్చు, ఇటు నాగోబా కావచ్చు, ఎక్కడైనా మధ్యప్రదేశ్లో కూడా చాలా దేవస్థానాలు ఉన్నాయి. ఇటు చంద్రాపూర్లో కాళీమాత ఉంది, మహాకాళి ఉంది, ఇట్లా చాలా దేవస్థానాలు ఉన్నాయి. మరి దీని గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు పట్టించుకోవడం లేదంటే గోండి ధర్మం అనేది సపరేట్ రిలీజన్. మేము రాజ్యాంగంలో సపరేట్ రిలీజన్ కోడ్ కావాలని ఢిల్లీ నుంచి గల్లీ వరకు మేము ఉద్యమాలు చేస్తున్నాం. గోండి భాషని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చాలా రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నాం. దాని గురించి ఈ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దీన్ని దృష్టి సారించలేవు. మనకి ఎందుకు నిధులు వస్తలేవు అంటే మనకు మన దేవాలయాలకు, మన సంస్కృతికి, సాంప్రదాయాలకు ఎందుకు విలువలు ఇస్తలేరు? ఎందుకు నిధులు ఇస్తలేరు అంటే మనం హిందువులం కాదు, ముస్లింలం కాదు, క్రిస్టియన్ కాదు, బౌద్ధ కాదు, జైన్ కాదు, ఏది కాదు. ఈ మతాలు కూడా పుట్టక ముందు, ఈ మతాలు కూడా పుట్టక ముందు మా గోండ్వాన గోండి ధర్మం పుట్టింది. ఎట్లా పుట్టిందయ్యా అంటే ఈ గుస్సాడి ఏదైతే గురువు అవతారం ఇప్పుడు నృత్యం చేస్తున్నామో సింధు హరప్ప నాగరికత, దీనికంటే ముందు మా రాజ్యాలు పోషక అంటే సపరేట్ రిలీజన్ కోడ్ ఉంటేనే మా దేవస్థానాలకు నిధులు వస్తాయి, మా దేవతలకు గుర్తింపు వస్తుంది, సెలవులు వస్తాయి.
మరి ఇది డబుల్ రికార్డ్ అయిపోతుంది.
మాకు దసరా సెలవులు అవసరం లేదు, ఇంకా ఇతర సెలవులు అవసరం లేదు. మాకేం అవసరం అయ్యా అంటే దీపావళికి పది రోజులు ఇవ్వాల. పెరసాపల్లి దేవత ఉంది, జంగుబాయి దేవత ఉంది. మరి ఎందుకు ఇస్తలేరంటే అక్కడ రాజ్యాంగంలో సపరేట్ కోడ్ లేదు, మనకు ధర్మ కోడ్ లేదు. ఇక్కడ నుంచి మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా ధర్మకోడ్ని మీరు అసెంబ్లీలో బిల్ పాస్ చేయండి, అట్లాగే పార్లమెంట్ లో కూడా మీరు బిల్ పాస్ చేయండి. ధర్మకోడ్ తర్వాత గోండి భాష ఎప్పుడైతే ధర్మకోడ్ రాజ్యాంగంలో వస్తుందో ఆటోమేటిక్ గా మన దేవాలయాలకు, మన సంస్కృతి సంప్రదాయాలకు సపరేట్ నిధులు వస్తాయి. లేకపోతే అప్పటి వరకు నిధులు రావు. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మీద ఉన్న ప్రేమ ఆదివాసుల మీద ఎందుకు లేదు అంటే, మీ దేవాలయం అయితే నిధులు నిధులు కేటాయిస్తారు, మా దేవాలయం మాత్రం నిధులు కేటాయించరు. కనీసం రావడానికి రోడ్డు లేని పరిస్థితి, రావడానికి రోడ్డు లేని పరిస్థితి, నీరు తాగడానికి నీరు లేని పరిస్థితి. గోదావరి ఇక్కడి నుంచే పొంగిపోతుంది. మరి నీళ్ళు ఎందుకు ఇస్తలేరా అంటే ప్రేమ లేదు. ఎందుకు లేదంటే ఇది రాజ్యాంగంలో తప్పకుండా వస్తేనే మనకు నిధులు వస్తాయి. అట్లాగే దసరా దసరా సెలవులు అయితే ఉన్నాయో దానికి బదులు తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గోండులకి సపరేట్ సెలవులు ఇవ్వాలని నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇక్కడి నుంచి. అట్లాగే ఈ దేవస్థానం అనేది ఏత్మసార్ పేరు. ఏత్మ అంటే ఏంటిది? నీటి నుంచి, అంటే ఒక జలకన్య ఏదైతే ఉందో ఆ నీటి నుంచి బయటికి వచ్చినటువంటి ఒక గురు అవతారం పిచ్చుక కొట్టుకపిట్ట ఏదైతే ఉందో ఆ కొట్టుకపిట్టే ఈ మనకు సంబంధించినటువంటి దేవస్థానాలు ఏవైతే ఉన్నాయో, పర్రా, వెట్టే, గుమ్మల, విసాడి ఏవైతే ఉన్నాయో వీటిని మీరు నా నిషాన్ అంటే నా ఆధారాలు ఇస్తా, మీరు పోయి ఈ సంబరాలు చేసుకుంటే, పెళ్ళిళ్ళు చేసుకుంటే, సంబరాలు చేసుకోరని ఏత్మ అంటే నీటి నుంచి పుట్టింది. కాబట్టి అట్లాగే మేము ప్రకృతి ఆరాధ ఆరాధకులం ఎందుకంటున్నామంటే టేక మర ఉంది, టేక చెట్టు తెలుసు, మరి టేకం పాడి ఉంటది, టేక మిట్టి పాడి ఉంటది. ఇప్పుడు నేను మంగం, మంగం అంటే మంగి మర ఉంటది. ఇతరులకు ఎవరికైనా ఉందా? చెట్ల పేర్లు, జంతువుల పేర్లు ఎవరికైనా ఉన్నాయా? లేవు. మన గోండులకి, ఆదివాసులకు ఉన్నాయి. మరి ఆదివాసులకు ఉన్నాయి. ఇప్పుడు నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇట్లా పది సగలు ఉన్నాయి. పన్నెండు సగలకి నాలుగవ గొట్టుకు సంబంధించినటువంటి తాబేలు దేనికి సంకేతం అంటే నీటికి సంకేతం. ఐదవకు సంబంధించినటువంటి గద్ద అది వాయువుకు సంకేతం. అట్లాగే ఆరవ సగకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో అది పులి, పులి అంటే అగ్నికి సంకేతం. అట్లాగే ఏడవ సగ ఏదైతే ఉందో ఆ ఏడవ సగ నాగోపామును పూజిస్తారు. అది దేనికి సంకేతం అంటే భూమికి సంకేతం. అంటే ఈ సంకేతాలు అంటే ప్రకృతికి ఆదివాసీ గోండులకి ఎంత అంటే విడదీయలేనటువంటి సంబంధం ఉంది. కావున ఇప్పటికైనా తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని ప్రతి ఒక్క కార్యాచరణ ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిధులు కేటాయించాలి. అట్లాగే రిలీజన్ రిలీజన్ కోడ్ కూడా మీరు తప్పకుండా ఇవ్వాలని కోరుతున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఈ ప్రభుత్వ పరంగా ఏదైతే ఉందో మీరు కూడా వచ్చి ఇక్కడ పరిశీలించి దీనికి రిపోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తప్పకుండా రిపోర్ట్ పంపి మా ఆలయాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం. జై పద్మల్ పూరి కాకో.